ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి ఔషధ మొక్క గురించి, మొక్క కాదు చెట్టు గురించి మనం తెలుసుకుందాం. అదేమిటంటే నేరేడు చెట్టు, నేరేడు పళ్ళు గురించి ఈరోజు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, నేరేడు గురించి మొత్తం నాకు తెలుసు, నేను తెలుసుకునేది ఏముంది అని మీకు మీరు కనుక అనుకుని ఉంటే ఈ వీడియో స్కిప్ చేసేయండి. లేదా ఒక ఐదు నిమిషాలు కేటాయించి ఈ వీడియో చూడటం వల్ల ఎంతో ప్రయోజనం ఉంది అని మీరు అనుకుంటే కనుక తప్పకుండా వీడియో చూడండి, చివరి వరకు చూడండి. మీరే నేరేడు గురించి అందరికీ చెప్తారు. ఇక అసలు విషయానికి వచ్చేద్దాం. నేరేడు పళ్ళు గురించి మాట్లాడుకుందాం. మొదటగా నేరేడు పళ్ళు తినటం వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటి, దాంట్లో ఉన్న ఔషధ గుణాలు ఏమిటి. రెండోది, నేరేడు ఆకు వల్ల ప్రయోజనాలు ఏమిటి, దాంట్లో ఉన్న ఔషధ గుణాలు ఏమిటి. మూడవది, నేరేడు గింజలు ఎందుకు వాడతారు, ఎలా వాడతారు, ఎవరు వాడతారు అనే విషయం గురించి. ఈ మూడు ముఖ్యమైన విషయాల గురించి మనం తెలుసుకుందాం. కాబట్టి వీడియో చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, మొదటగా నేరేడు పళ్ళులో ఏమున్నాయి? చాలామంది చెప్తూ ఉంటారు నేరేడు పళ్ళు తినటం చాలా మంచిది, అందరు తినండి అని. కానీ తింటే తింటే కలిగే ప్రయోజనాలు ఏమిటి, దాంట్లో ఉండే ఔషధ గుణాలు ఏమిటి అనే విషయం గురించి తెలుసుకుందాం. అసలు నేరేడు పళ్ళు ఏమేమి లభిస్తాయి మనకి అంటే, విటమిన్ సి దొరుకుతుంది, విటమిన్ ఏ దొరుకుతుంది, రైబోఫ్లవిన్ దొరుకుతుంది, తర్వాత నికోటిన్ ఆమ్లం దొరుకుతుంది, ఫోలిక్ యాసిడ్ దొరుకుతుంది, ఐరన్ దొరుకుతుంది, పొటాషియం దొరుకుతుంది, కాల్షియం దొరుకుతుంది, ఫాస్ఫరస్ దొరుకుతుంది, మ్యాంగనీస్ దొరుకుతుంది, దీంట్లో జింక్ లభిస్తుంది, అదేవిధంగా ఫైబర్ దొరుకుతుంది, యాంటీ ఆక్సిడెంట్స్ దీంట్లో దొరుకుతాయి. తర్వాత జంబోలిన్ అనే ఒక ప్రత్యేక పదార్థం, అంటే నేరేడు పళ్ళులో లభించే ఒక ప్రత్యేక పదార్థం జంబోలిన్ అనే పదార్థం కూడా లభిస్తుందన్నమాట ఈ నేరేడు పళ్ళులో. సరేనండి, నేరేడు పళ్ళులో ఇన్ని పోషకాలు ఉన్నవి. మరి ఇవి ఎంత తింటే మనకి ఎంత మోతాదులో పోషకాలు లభిస్తాయి అనే సందేహం మీకు రావచ్చు. అందుకని మన దేహానికి ఎంత మోతాదులో పోషకాలు లభిస్తాయి అనే విషయం గురించి మనం తెలుసుకుందాం. ఒకవేళ వంద గ్రాములు పళ్ళు కనుక మనం తింటే మనకి ఏమేమి లభిస్తాయి అంటే, ఎనర్జీ అరవై రెండు క్యాలరీస్ లభిస్తుంది. అదేవిధంగా protein zero point seven grams లభిస్తుంది, కొవ్వులు zero point two three grams లభిస్తుంది, కార్బోహైడ్రేట్స్ ఫోర్టీన్ గ్రామ్స్ లభిస్తాయి. అదేవిధంగా fibre zero point six grams లభిస్తుంది, విటమిన్ సి ఎయిటీన్ మిల్లీగ్రామ్స్ లభిస్తుంది, కాల్షియం ఫిఫ్టీన్ మిల్లీగ్రామ్స్ లభిస్తుంది, iron one point four one milligrams లభిస్తుంది, పొటాషియం ఫిఫ్టీ ఫైవ్ మిల్లీగ్రామ్స్ లభిస్తుందన్నమాట. మరి ఇప్పటి వరకు మనం ఏమేం పోషకాలు లభిస్తాయి, ఎంత మోతాదులో లభిస్తాయి అన్న దాని గురించి తెలుసుకుందాం. మరి ఇప్పుడు ఇవి తినటం వల్ల కలిగే లాభాలు ఏమిటి లేదా ప్రయోజనాలు ఏమిటి అనే విషయం గురించి తెలుసుకుందాం. ఆరోగ్యానికి ఎన్నో ఉపయోగాలు కలిగించే ఈ పండు ఆయుర్వేదంలో, సాంప్రదాయ వైద్యంలో ముఖ్యమైన ఔషధంగా వాడుతూ ఉంటారన్నమాట తెలిసిన వారు. మరి ఆ ప్రయోజనాలు ఏమిటంటే, ఇవి తినటం వల్ల, అంటే నేరేడు పళ్ళు తినటం వల్ల మధుమేహం నియంత్రణలో ఉంటుంది. నేరేడు పళ్ళు ముఖ్యంగా అంటే పళ్ళు వాటి విత్తనాలు రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రించడంలో సహాయపడతాయి. వీటిలో గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువగా ఉండటం వల్ల డయాబెటీస్ ఉన్నవారు రోజు తినవచ్చు. అంతేకాకుండా జంబోలిన్ అనే సమ్మేళనం పిండి పదార్థాన్ని చక్కెరగా మారకుండా నిరోధిస్తుందన్నమాట. అదేవిధంగా దీంట్లో ఫాని పాలిఫెనాల్స్ వంటి సమ్మేళనాలు రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రించడంలో సహాయపడతాయి. ఇవి ఇన్సులిన్ సెన్సిటివిటీని మెరుగుపరచడంలోనూ టైప్ టూ డయాబెటీస్ నియంత్రణలోనూ చాలా అద్భుతంగా పనిచేస్తుంది అని మనకి పరిశోధనల ద్వారా తెలియజేయటం జరుగుతుందన్నమాట. రోగనిరోధక శక్తి పెరుగుతుందన్నమాట. నేరేడు పండ్లలో విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉండటం వల్ల శరీరంలో రోగనిరోధక శక్తి పెరుగుతుంది. అదేవిధంగా వ్యాధుల యొక్క తీవ్రతను తగ్గించడంలో కూడా సహాయపడతాయి ఈ నేరేడు పళ్ళు. అదేవిధంగా జీర్ణక్రియను మెరుగుగా చేసే తీరు ఈ నేరేడు పండ్లో లభిస్తుందంట. అంటే నేరేడు పండ్లు జీర్ణక్రియను మెరుగుపరుస్తాయి అని మనకి పరిశోధనలు కూడా చెప్పడం జరుగుతుంది. పేగుల్లో పేరుకుపోయిన మలినాలను బయటికి పంపడంలో సహాయపడతాయి. అదేవిధంగా జగట విరోచనాలు, కడుపు ఉబ్బరం సమస్యలకు కూడా ఇది అద్భుతంగా పనిచేస్తాయి ఈ నేరేడు పళ్ళు. మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, సంవత్సరానికి కనీసం రెండు నేరేడు పళ్ళైనా తినాలి, కడుపులో ఉన్న మలినాలను పోగొడతాయి. లేదా మనము ఎప్పుడైనా వెంట్రుకలు లాంటి పదార్థాలు మింగేయటం వల్ల అవి అరగకుండా ఉండిపోతే వాటిని కూడా కరిగించే శక్తి ఈ నేరేడు పళ్ళుకు ఉంది అని మన పెద్దవారు చెప్తూ ఉంటారు. కాబట్టి ఈ సందర్భంలో మీకు ఈ నేరేడు పండు యొక్క గొప్పతనం గురించి అర్థమవుతుందన్నమాట. అదేవిధంగా హృదయం ఆరోగ్యంగా ఉండటంలో నేరేడు పళ్ళు చక్కగా పనిచేస్తాయి. అంటే పొటాషియం, యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉండటం వల్ల గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. అధిక రక్తపోటు, స్ట్రోకు ప్రమాదాన్ని తగ్గించడంలో నేరేడు పళ్ళు అద్భుతంగా పనిచేస్తాయి. అంతేకాదు చర్మం, జుట్టు ఆరోగ్యంగా ఉంటుందన్నమాట. దీంట్లో విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు చర్మానికి, చర్మం యొక్క నిగారింపుకి మెరుగ్గా పనిచేస్తాయి. జుట్టు పెరుగుదలకు కూడా చాలా చక్కగా సహాయపడతాయి ఈ నేరేడు పళ్ళు. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే బరువు తగ్గాలి అనుకునే వాళ్ళు తప్పకుండా నేరేడు పళ్ళు తినాలి. బరువు తగ్గడానికి ఏ విధంగా పనిచేస్తుంది అంటే నేరేడు పండ్లలో కొవ్వు, పిండి పదార్థాలు తక్కువగా ఉండటం వల్ల బరువు తగ్గాలనుకునేవారు వీటిని బాగా తినవచ్చు అన్నమాట. అదేవిధంగా దంతాలు, చిగుళ్ళు ఆరోగ్యంగా ఉండాలి అంటే తప్పకుండా ఈ యొక్క పళ్ళుని తినాలి. లేదా ఆకుల్ని కూడా కషాయంగా వాడితే దంతాలు, చిగుళ్ళు ఆరోగ్యం మెరుగుపడుతుందన్నమాట. ముఖ్యంగా చెప్పాలంటే నోటి దుర్వాసన తగ్గాలి అంటే ఈ యొక్క నేరేడు పళ్ళుని మీరు తప్పకుండా తినాలి. ఇంకా ముఖ్యమైన విషయం ఏమిటంటే కాలేయ ఆరోగ్యం. కాలేయాన్ని శుభ్రపరచడంలో, పనితీరును మెరుగుపరచడంలో నేరేడు చాలా చక్కగా ఉపయోగపడుతుంది అని పరిశోధనల ద్వారా తెలుస్తుందన్నమాట.
అంతేకాదు, ఆస్తమా మరియు దగ్గును తగ్గించే గుణం కూడా ఈ నేరేడు పండ్లలో ఉందన్నమాట. అంటే తీవ్రమైన దగ్గు, శ్వాసకోశ సమస్యలకు తో బాధపడుతున్న వాళ్ళు ఈ నేరేడు పళ్ళును తినటం వల్ల వాటిని తగ్గించే గుణం ఉంది. ఇంకా ఇతర ఉపయోగాల గురించి చెప్పుకోవాలంటే మూత్ర సంబంధ సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో, లేదా జిగట విరోచనాలతో బాధపడుతున్నారో, లేదా రక్తహీనత ఎనీమియాతో బాధపడుతున్నారో, లేదా నడు మోకాళ్ళ నొప్పులు తో బాధపడుతున్నారో వారందరూ ఈ సీజన్లో దొరికే నేరేడు పళ్ళుని తినటం వల్ల చాలా అద్భుతమైన ఫలితాలు పొందవచ్చు అని మనకి ఆయుర్వేద శాస్త్రాలు కూడా తెలియజేయటం జరుగుతుంది. మరి ఇక ఆకుల గురించి తెలుసుకుందాము. ఆకులు వాడటం వల్ల ఉపయోగాలు ఏమిటండి అనే విషయానికి వస్తే, ఆకుల్ని కషాయంలాగా కాసుకుని తాగటం వల్ల చెడు కొలెస్ట్రాల్ తగ్గి బరువు తగ్గేలా చేస్తుంది. చర్మ వ్యాధులకు అద్భుతంగా పనిచేస్తుంది ఆకులు. ఆకులను ఎండబెట్టి లేదా బూడిద చేసి కొబ్బరి నూనెలో కలిపి చర్మంపై రాస్తే దద్దుర్లు తగ్గిపోతాయి, దురద తగ్గుద్ది, గజ్జి, తామర వంటి వ్యాధులు సమస్యలు కూడా తగ్గిపోతాయి. అంతేకాకుండా జ్వరం, మూత్ర సంబంధ సమస్యలతో బాధపడేవారు ఆకులు కషాయం కాసుకుని దాంట్లో కొంచెం ధనియాలు లేదా నిమ్మరసం కలిపి తా మరి ఆకులు ఏ విధంగా వాడాలి, వాడితే ఉపయోగం ఏమిటి అనే విషయం గురించి చెప్పుకోవాలంటే, మధుమేహం ఉన్నవారైతే ఉదయం ఖాళీ కడుపుతో రెండు మూడు ఆకులు తినవచ్చు అనమాట. ఆకులు నమలటం లేదా ఆకులు రసం తీసుకుని త్రాగటం చేయవచ్చు. అదేవిధంగా జీర్ణక్రియ ఆకులకు నీటిలో మరిగించి కషాయంగా తాగాలంటే జీర్ణక్రియ సమస్యలతో బాధపడేవారు ఆకులను నీటిలో మరిగించి కషాయంగా తాగవచ్చు. అదేవిధంగా నోటి ఆరోగ్యం, నోటి సమస్యలతో బాధపడేవారు ఆకులని నమలటం లేదా ఆకుల కషాయాన్ని పుక్కిలించి ఉమ్మి వేసేయటం ద్వారా నోటి ఆరోగ్యాన్ని పొందవచ్చు. అదేవిధంగా కాలేయ ఆరోగ్యం కోసం చేసేవాళ్ళు, అంటే కాలేయ కాలేయ ఆరోగ్యం కావాలి అనుకునేవాళ్ళు ఆకుల కషాయాన్ని తాగటం మంచిది. బరువు తగ్గాలి అనుకునేవాళ్ళు కూడా ఆకుల కషాయాన్ని రోజు తాగటం మంచిది. చర్మ వ్యాధులు వేరు అంటే చర్మ వ్యాధులతో బాధపడేవారు ఆకుల బూడిదను కొబ్బరి నూనెలో కలిపి బాహ్యంగా రాయటం ద్వారా సమస్యలు తగ్గుతాయి. అదేవిధంగా మూత్ర సమస్యలతో బాధపడేవారు ఆకుల కషాయంలో కొంచెం ధనియాలు లేదా నిమ్మరసం కలుపుకొని తాగవచ్చు అన్నమాట. ఫ్రెండ్స్, ఇకపోతే గింజలు వాడటం వల్ల ఉపయోగాలు ఏమిటి అనే విషయం గురించి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పటికే వీడియో పెద్దదిగా అయింది, మీకు బోరు కొడతా ఉంటుంది. కాబట్టి నిజంగా గింజల గురించి తెలుసుకోవాలి, అది కూడా ఎలా వాడాలి అని మీకు ఇంట్రెస్ట్ ఉంటే కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. మరొక చిన్న వీడియోగా చేసి ఓన్లీ గింజలు అంటే నేరేడు గింజలు, వాటి ఔషధ గుణాలు, వాడితే కలిగే ప్రయోజనాలు, ఎవరు వాడతారు, ఎందుకు వాడతారు, ఎలా వాడతారు అనే విషయాల గురించి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, లేదా అవసరమైన వారికి షేర్ చేయండి. ఒకవేళ ఈ వీడియోలో చూసిన ప్రాంతం ఎక్కడ అన్నది మీకు తెలిస్తే కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.
ఫ్రెండ్స్, మరోసారి చెప్తున్నా, గింజల గురించి మీకు సమాచారం కావాలి అంటే కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. తప్పకుండా గింజలు మరి యొక్క దాని ఔషధ గుణాల గురించి మీకు చిన్న వీడియో రూపంలో తెలియజేస్తాను. వీడియో పెద్దది అవ్వటం వల్లే ఇక్కడ ఆపటం జరుగుతుంది అనే విషయం మీరు గ్రహిస్తారు. ఫ్రెండ్స్, మర్చిపోకుండా ఒక లైక్ కొట్టండి.